అద కార్తీక మహత్యేన ఇరవై నాలుగవ అధ్యాయం. అత్రి మహర్షి చెబుతున్నాడు, ఓ అగస్త్య, కార్తీక శుక్ల ద్వాదశి హరిబోధిని అంటారు. ఈ ఒక్క పర్వదినాన్ని వ్రతాచరణ చేస్తే అన్ని తీర్థాలలోనూ స్నానం చేసి అన్ని విధాలైన యజ్ఞయాగాదులు ఆచరించిన పుణ్యమే ప్రాప్తిస్తుంది. విష్ణువు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్య చంద్రగ్రహణ పర్వాల కంటేనూ గొప్పది. ఏకాదశి కంటే వంద రెట్లు మహిమాన్వితమైనది అయిన ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యము స్వల్పముగా చేసిన అనంతమైన పుణ్యము కలుగును, పాపము చేసిన కోటి రెట్లుగా పరిణమించును. అంటే ఈ ద్వాదశి నాడు ఒక్కరికి అన్నదానము చేసిన కోటి మందికి అన్నదానము చేసిన ఫలితము దక్కును. ఒక మెతుకు దొంగిలించినను కోటి మెతుకులు దొంగిలించిన పాపము కలుగును. ఒకవేళ ఈ రోజునైనా ద్వాదశి గడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయమైనా సరే పారాయణ ఉపయోగించాలే గాని ద్వాదశి దాటిన తరువాత పారాయణ పనికిరాదు. పుణ్యాన్ని కోరేవారెవరైనా సరే ఈ నియమాన్ని అతిక్రమించకూడదు. ద్వాదశి పారాయణ మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథినాడు ఉపవాసము ఉండి మరునాడు ద్వాదశి దాటిపోకుండా, అంటే ద్వాదశి తిథి వెళ్ళిపోకుండా పారాయణ చెయ్యాలి. తద్వారా కలిగే శ్రేయస్సుని శేషసాయే చెప్పలేడు, శేషుడు కూడా చెప్పలేడు. ఇందుకు ఆంగీరుషుడి యొక్క వృత్తాంతాన్ని వివరిస్తాను అని చెప్పి అత్రి మహర్షి అగస్త్యుల వారికి చెబుతూ ఆంగీరుషోపాఖ్యానాన్ని చెబుతూ ఉన్నారు. ద్వాదశి వ్రతాచరణా తత్పరుడు పరమ భాగవతోత్తముడు అయిన అంబరీషుడు ఒక మహారాజు గారు ఉండేవారు. ఆయన ఒకానొక సమయంలో కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవసించి మరునాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండానే పారాయణ చేయాలనుకున్నాడు. అదే సమయానికి దూర్వాస మహర్షి వచ్చిన కారణంగా ఆనాటి ఆతిథ్యంలో తనను కూడా భోజనం పెట్టవలసినదిగా కోరాడు. అందుకు అంబరీషుడు అంగీకరించి ద్వాదశి పారాయణకు ఆహ్వానించాడు. తక్షణమే దూర్వాసుడు స్నాన అనుష్ఠానార్థం నదికి వెళ్తానని అలా వెళ్ళిన ఋషి ఎంతసేపటికి మళ్ళీ రాకపోవడంతో అంబరీషుడు ఆతృతపడి, ఈరోజు ద్వాదశ గడియలు స్వల్పంగానే ఉన్నాయి, కాల అతిక్రమణము కాకుండా పారాయణ చేసి తీరవలసింది. అతిథి వచ్చే వరకు ఆగడం గృహస్థ ధర్మం, దానిని వదలలేడు. ద్వాదశి దాటకుండా పారాయణ చేయడము ఈ వ్రతస్థ ధర్మం, దీనిని వదులుకోలేడు. అదీగాక హరిభక్తి పరిత్యాగో ద్వాదశ్యాగో భవేత్ యతోనుపోషతో భూయ తత్వశమ గుపోషణం పూర్వద్వాదశ్యాం సాంఖ్యే పురుషో హరివాసరే పాప ఉల్లంఘనేన పాపాత్ వయుజం మనిషినః అంటే ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణు భక్తిని విసర్జించిన వాడే అవుతాడు. ఏకాదశి నాడు ఉపవాసము చేయకపోయినా ఎంత పాపం కలుగుతుందో ద్వాదశి నాడు పారాయణ చేయకపోతే అంతకన్నా రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాదు, ఒక ద్వాదశి పారాయణ అతిక్రమం వలన అలనాటి ఏకాదశి ద్వాదశి వ్రతాల ఫలాలన్నీ నిష్ప్రయోజనం అయిపోతాయి. పూర్వం చేసినటువంటి ఏ ఏకాదశి పారాయణ ద్వాదశ పారాయణ పుణ్యం కూడా హరించుకుపోతుందని చెబుతూ ఉన్నారు. జన్మ జన్మాంతరాల పుణ్యములు కూడా క్షీణించును. అన్నింటికన్నా ముఖ్యమైనది ద్వాదశి అతిక్రమణం వలన విష్ణు విరోధ భీతి ఏర్పడుతుంది. ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి కనుక ఉల్లంఘనం చేసినట్లయితే, పారాయణ చెయ్యకపోయినట్లయితే కనుక వాళ్లకు అనేక ఏకాదశులు చేసిన ద్వాదశులు చేసిన ఫలితము పోతుంది. విష్ణుమూర్తి యందు విరోధం ఏర్పడుతుంది, విష్ణు అంటే భయం ఏర్పడుతుంది వాళ్ళకి. అందువలన ద్వాదశి పారాయణ చేయడమే కర్తవ్యము. ద్వాదశి గడియలు వెళ్లకుండా పారాయణ మటుకు పూర్తి చేసి తీరాలి. తద్వారా సంక్రమించే బ్రాహ్మణ శాపం వల్ల కల్పాంతము దుఃఖమే కలుగుతుంది. దుర్వాస ఆగమన అనంతరం కన్నా ద్వాదశి తిరోగమనము పారాయణ చేసి హరిభక్తిని నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను కమలనాభుడే కడతేరుస్తాడు. ఇలా తన మనస్సులో ఒక నిర్ణయానికి వచ్చి కూడా ధర్మ వర్తనుడైన ఆ అంబరీషుడు ద్వాదశి పారాయణార్థం తన పరివేష్టితంగా ఉన్న వేద విధులను తన ధర్మ సందేహాన్ని తెలియజేశాడు. వాళ్ళందరినీ కూడా బ్రాహ్మణులందరినీ కూడా పిలిచి, అయ్యా ఈరోజేమో దూర్వాస మహాముని వచ్చారు, ఏకాదశి ఉపవాసం ఉన్నాను, ఈరోజేమో ద్వాదశి, ద్వాదశి గడియలేమో తక్కువగా ఉన్నాయి, బ్రాహ్మణు పిలిచాను, బ్రాహ్మడికి ద్వాదశ పారాయణ ఆయనకు భోజనం పెట్టి పూర్తి చేయాలి, గడియలు చూస్తే చాలా తక్కువగా ఉన్నాయి, దూర్వాసులేమో రావటం లేదు, ఇంకాను ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదని వేద విధులైన బ్రాహ్మణులందరినీ కూడా పిలిపించి తన ధర్మ సందేహాన్ని వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాడు. అంబరీష మనోవ్యధ. అంబరీషుని మనస్సున వినిన వేదస్వరూపులైన బ్రాహ్మణులు క్షణకాలం శృతి స్మృతి శాస్త్ర పురాణాలన్నింటినీ కూడా మననం చేసుకుని, ఓ మహారాజా, సర్వేశ్వరుడైన భగవంతుడు సమస్త జీవుల యందును జఠరాగ్ని రూపంలో ఉన్నాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింపజేయడం వలనే జీవులకు ఆకలి కలుగుతోంది. దానినే తాపమై క్షుప్తిబాధగా చెప్పబడుతోంది. కాబట్టి యుక్తాహారము చేత ఆ అగ్నిని పూజించి శాంతింపజేయడమే జీవలక్షణం. మామూలుగా ఏమిటంటే మానవుడికి గుండెకాయ కింద నాభిక పైన ఒక జఠరాగ్ని అనే ఒక పరమాత్మ దేహంలో అక్కడ ఉంటాడు అన్నమాట. జఠరాగ్ని రూపంలో ఆయనే మనం తినేటువంటి ఆహారాలన్నీ కూడా అరుగుదలయ్యే విధంగా ఆయనే చేస్తూ ఉంటాడు. అగ్ని వెలుగుతూ ఉంటుంది. ఈ ఆహారాన్ని మనం భుజించడం వల్ల అగ్ని హోమం చేసినట్టు అవుతుంది. జీవలక్షణం ఇది.
జీవులచే స్వీకరించబడే భక్ష్య, బోధ్య, చోహ్య, లేహ్యరూపమైన అన్నాదులను అగ్ని మాత్రమే భుజిస్తున్నాడు. జీవులందరితోనూ ఉన్న జఠరాగ్ని జగన్నాథ స్వరూపమే కనుక అధస్వాపాకం శూద్రావా నన్యదాత్మాగతం శుభం అతిక్రమ్యాన భుంజాద్ గృహో మే ధృతిదిం నిజం. తన ఇంటికి వచ్చినవాడు శూద్రుడైనా చండాలుడైనా సరే అతిథిని వదలరాదు. గృహస్థుడు తన ఇంటికి వచ్చినప్పుడు భోజనం చేయకూడదు. అటువంటి స్థితిలో బ్రాహ్మణుడే అతిథిగా వస్తే వానిని విసర్జించడం అధమ అవమానంగా చెప్పబడుతోంది. వేరే చెప్పాలా, బ్రాహ్మణును అవమానించడం తగదు. స్వయముగా పిలవబడి బ్రాహ్మణుడు కంటే ముందుగా తానే భోజనం చేయడం బ్రాహ్మణును అవమానించడమే అవుతుంది. కావున ఓ భూవర, భూసుర అవమానం వలన ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధనము నశించిపోతాయి. మనస్సంకల్పాల సైతం తిరోగమనమైపోతాయి. బ్రాహ్మణుడు సర్వదేవతా స్వరూపుడుగా చెప్పబడుతూ ఉండడం వలన బ్రాహ్మణ అవమానము సర్వదేవతా అవమానముతో సమానమగుచున్నది. జాతి మాత్రము చేత బ్రాహ్మణుడు దేవతాతుల్యుడై ఉండగా కేవలం జన్మ వలనే గాక జ్ఞానం వల్ల, తపోమహిమ వల్ల శుద్ధ రుద్రస్వరూపుడుగా కీర్తింపబడే దుర్వాసుని వంటి ఋషిని భోజనానికి పిలిచి ఆయన కంటే ముందు పారాయణ చేయడం ధర్మమని చెప్పడం సాధ్యం కాదు. పైగా దూర్వాసుడు కోపిష్టి అయినా ఆ ఋషి శపిస్తాడనే భయాన్ని పక్కకు నెట్టి చూసినా వయం న నిశ్చయం కాపి గచ్చామో నరపుంగవః తదాపి ప్రథమం విప్రభోజనాం నపకీర్తితం. బ్రాహ్మణ అతిథి కంటే ముందుగా భుజించడం కీర్తికరమైనది మాత్రం కానే కాదు. ఓ ధరణీపాల, ద్వాదశ పారాయణ పరిత్యాగం వలన ఏకాదశి వాసభంగము కలుగుతోంది. ఈ ఏకాదశి వ్రతభంగానికి ప్రాయశ్చిత్తం అనేదే లేదు. బ్రాహ్మణ అతిథిని అతిక్రమించడం వల్ల కలిగే విప్రపరాభవానికి కూడా విరుగుడు లేదని రెండూ సమానమేన మనకి చెప్పబడుతూ ఉంది. కాబట్టి మామూలుగానే మనం భోజనాన్ని పిలిచినప్పుడు కానీ, ఇంటికి వచ్చిన బ్రాహ్మణుని అవమానించడం కానీ, వాడికి అతిథిగా పిలిచి వాడికి భోజనం పెట్టకుండా పంపించడం కానీ చేయకూడదు. అందులో ఈయన బ్రాహ్మణులో శ్రేష్ఠుడు, పైగా ముక్కోపి, తపస్శాలి. అటువంటి దూర్వాస మహామునిని అవమానించడం మామూలు విషయం కాదు. మామూలుగా బ్రాహ్మణుని అవమానించడం చాలా తప్పు. పైగా ఈవేళ అలా చేసిన వ్రతభంగం కూడా అవుతుంది నీకు, నువ్వే ఆలోచించుకోవాలయ్యా అని చెప్పి ఇరవై నాలుగవ అధ్యాయంలో మనకి ఈ అత్రి మహర్షి అగస్త్యుల వారికి తెలియజేశారు. అద పంచవింశతోధ్యాయ.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.